అందరికీ నమస్కారం అండి. మొన్న అందరికీ నమస్కారం అండి. మొన్న TDP నేతలు మేతలు ట్రోల్ చేశారు. జగనన్న దేవుళ్ళ లాంటి జగనన్నని, మార్గాని భరత్ గారిని ట్రోల్ చేయడం జరిగింది. ఈ ట్రోల్ నాకు చాలా బాధాకరం అనిపించింది. నన్ను చేసినా నేను బాధపడను, కానీ వాళ్ళని పెట్టి ఫొటోస్ పెట్టి మరి అటువంటి మహానుభావులు ఫోటోలు, ఇద్దరు ఫోటోలు పెట్టి ఈ రకంగా ట్రోల్ చేయడం అనేది చాలా తప్పు. ఇది నీచమైన రాజకీయాలు. ఇవి ఈ నీచమైన రాజకీయాలు మానుకుంటారని నేను విన్నవించుకుంటున్నాను. అమ్మ, మీ మహిళా నేతలు నేతలు మీరు గతంలో వైసీపీలోకి వచ్చినప్పుడు ఆ మీకు ఏమీ జరగలేదు, పార్టీ ఏ రకంగా గుర్తించలేదని చెప్పి మీరు మళ్ళీ టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. అదే టీడీపీలోకి వెళ్ళి మీరు ఒక సిటీ మహిళా అధ్యక్షురాలుగా నువ్వు ఉన్నావు, అది తెలుసుకొని మాట్లాడమ్మా. మహిళ అంటే ఆ నువ్వు తోటి మహిళవే కదా. నేనేదో నా ఎంజాయ్మెంట్ కోసం ఏదో బీచ్ లో దిగిన ఫొటోస్ తీసుకొచ్చి పెట్టావు. నువ్వు ఫోన్ నెంబర్ అడిగితే నా నీ నీ ఫోటో నీకే పెట్టి పంపించేద్దును. నా యొక్క ఫేస్బుక్, సోషల్ మీడియా, అన్ని సోషల్ మీడియా, నా జీవితం తెలిసిన పుస్తకం అమ్మా. నువ్వు దీన్ని ఇందులో సీక్రెట్ ఏం లేదమ్మా, తెలుసుకో కొద్దిగా నువ్వు. అలాగే మీ TDP నేతల్లోని ఒక మహిళ మొన్న రీల్స్ ఒకటి వదిలిందమ్మా. మరి మరి ఆ రీల్స్ లోని మరి మీ TDP అధినేత అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. మరి దీన్ని ఏ రకంగా మేము ట్రోల్ చేయాలి, ఏ రకంగా ఉంచాలనేది మీరు మీరే చెప్పండి. మీ మీ దానికి మేమే వదిలేస్తున్నాము. ఇదిగో అమ్మ జగన్ ఆయన ఆవిడ ఫోటో పెడుతున్నా. ఆదిరెడ్డి వాసు గారికి ఒకటే చెప్తున్నా, మీకు ఏదైనా రాజకీయంగా ఉంటే రాజకీయంగా చూసుకోండి, అంతేగాని ఏదో పర్సనల్ విషయాల్లో దూరి మీ యొక్క తెలుగు మహిళలతో ఇలా ప్రెస్ మీట్లు పెట్టించి నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే నేను ఊరుకునేది లేదు. ఇంకొకటి అందరిలాగా అంజలి దేవిలాగా చచ్చిపోతాను, లేకపోతే ఇంకో అంజలిలాగా చచ్చిపోతాను అని అనుకోవడం మీ భ్రమ. నేను జగనన్న కోసమే పుట్టాను, జగనన్న కోసమే చచ్చిపోతాను. మరి మార్గాని భరత్ గారు మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ఆయన వెంటే ఉన్నాం. మీ ఆదేశం అమ్మా మర్చిపోయాను, ఆయన మార్గాని భరత్ గారు వెంట ఎందుకున్నావు నువ్వు అని అడిగావు. నేను జగనన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మార్గాని భరత్ గారి వెంటే ఉండమ్మా నువ్వు, ఆయనతోనే నువ్వు ఫాలో అవ్వు, ఆయన వెనుకే ఉండు అని చెప్పడం జరిగింది కాబట్టి నేను నేను వెళ్ళడం జరిగింది తప్పమ్మా ఆ నాకు ఇది లేదు. ఇంకోటి ఏంటంటే మీ నువ్వు మార్గాని భరత్ గారి సూచనలు ఇస్తున్నావు, నువ్వు సూచనలు ఇచ్చే అంత పెద్దదానం అయితే కాదు, తెలుసుకో ముందు. మా మహిళలు అందరూ కూడా కట్టు బొట్టు సంస్కారం కలిగిన మహిళలు, వైసీపీలో ఉండే మహిళలు. మీ టీడీపీలోనే ఏం జరుగుతుందో ఏంటో అన్ని మాకు తెలుసమ్మా, ముందు అవి చూసుకో, తప్పుడు మాటలు మాట్లాడకమ్మా, ఇవి కరెక్ట్ కాదు. మంచిగా మాట్లాడు, మంచిగా ఉండు, మమ్మల్ని రెచ్చగొట్టద్దు. ఇంతలా మాట్లాడానంటే కొద్దిగా మాట్లాడకూడదు, కానీ రెచ్చిపోయి మా బాధ కొద్ది మాట్లాడుతున్నాను. ఏం కేవలం జగన్ గారిని టార్గెట్ చేస్తారా మీరు, భర్త గారిని టార్గెట్ చేస్తారా? తప్పు కదమ్మా ఇది.
అంటే ఆయన వెనక ఎవరు ఉండకూడదు, ఇంకా మనుషులు అన్న వాళ్ళు ఎవరు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, ఆ ఉండకూడదు అని చెప్పి ఈ రకంగా మీరు చేస్తున్నారు. ఈవిడ పేరు కృష్ణవేణి అండి. ఒక చంద్రబాబు నాయుడు గారికి ప్రియ శిష్యురాలు ఈవిడ కూడా, ఈవిడ కూడా ప్రియ శిష్యురాలు. ఈవిడి కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. మన జగనన్న గారితో ఫోటోలు పెట్టి నేను నా యొక్క ప్రైవేట్ సంబంధించి అన్ని పెట్టి ఈ రకంగా ఈవిడ మాట్లాడుతుంది. ఏమో ఆవిడ ఏ గ్రామం అన్నిట్లో ఫేస్బుక్ లో చూసాను, తీసాను. నా ఎలాగ ఫేస్బుక్ లో తీసి చూపించారో ఆవిడ పర్సనల్ ఉంటే మాకు తెలియదు కదండి. ఇదిగోండి ఇంకోటి, ఇదిగోండి ఇంకోటి చూడండి, మరీ దారుణం ఇదైతే,
మౌనం ఎందుకో తెలుసా? మనసుకు బాధ కలిగినప్పుడు కొందరు మౌనంగా ఉంటారు.
ఇది ఇంకా దారుణం అండి.
మాట్లాడడానికి మాటలు లేక కాదు.
ఇంకా ఇందాక తీసాను నేను ఇవన్నీ, తెలియదు నాకు. అంటే ఓ పద్ధతిలో ఉంటాను. ఆ మరి మనం మనం బయటకు వెళ్ళినప్పుడు ఓ పద్ధతిలో ఉంటాం కదండి, అది తెలుసుకొని మాట్లాడాలండి. అమ్మా మీ తెలుగు మేతలు మహిళలు చెప్తున్నాను, మా వైసీపీ మీద ఎటువంటి బురదలు జల్లకండి. మా మా మహిళలు ఎప్పుడు కూడా స్వచ్ఛందంగా జగనన్న కోసం, ప్రజల కోసమే పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే మీరు పాలనలో ఉన్నారు, పాలన చెయ్యండి, ప్రజలకు మంచి చెయ్యండి, దానికి మేము అభిమానిస్తాము. అలాగే మార్గాని భరత్ గారు రాజమండ్రికి అభివృద్ధి చేశారు, దాన్ని మీరు నానా రకాలుగా పాడు చేసి అస్త వ్యస్తంగా చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. నెక్స్ట్ మీరు నా మీద ఏదైనా ఎదురుదాడి చెయ్యాలి అనుకుంటే రాజకీయ పరంగా చెయ్యండి, నేను కోరుకునేది. నేను ఈ గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇంటికి తెలియని తెలియకుండా ఇంటికి ఇచ్చిన రెంట్ ఇచ్చిన రెంట్కి మీ why me TDP వాళ్ళే కుట్ర కలిపి వాళ్ళ రెంట్కి దింపించి మీరు నన్ను తప్పుడుగా కేసుని పెట్టాలని చూసినందుకు అది తప్పైతే ఇది తప్పే, దీన్ని ఖండిస్తున్నాను. మన శివాజీ గారు కూడా లేడీస్ కోసం బట్టల్లో ట్రోల్ చేస్తూ మాట్లాడారు. మహిళ అంటే అంత చిన్న చూపా మీకు? ఒక గుడికి వెళ్ళినప్పుడు పట్టుచీర కట్టుకుంటది, సముద్రంలోకి వెళ్ళినప్పుడు పట్టుచీర కట్టుకొని దిగదండి ఏ ఆడపిల్ల కూడా. ఆ డ్రెస్సింగ్ ఆ ఏరియాకి సంబంధించి ఆ యొక్క వాతావరణం సంబంధించి కట్టు బొట్టు ఉంటదండి, అది ముందు మీరు తెలుసుకొని మాట్లాడాలండి. బాలకృష్ణ గారు అయితే మొన్న అన్నారు, ఆడపిల్ల కనబడితే ముద్దు పెట్టాలి, కడుపు చేయాలి, లేకపోతే ఇది మీ సంస్కారం, TDP సంస్కారం. మా వైసీపీ సంస్కారం అది కాదమ్మా. ఒక అన్నగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక సోదరురాలుగా, ఒక కుటుంబ సభ్యులుగా ఉంటామే తప్ప కడుపు చేయాలి, కాలు తీయాలి, కడుపుల నుంచి తీసి పడేయాలి అన్న తత్వం మాది కాదమ్మా.
నమస్కారం.